Karimnagar జిల్లా కేంద్రంలో మే నెల పదిహేడు, పద్దెనిమిది మరియు పంతొమ్మిది తేదీలలో స్థానిక సిఎస్ఐ సంఘాల ఆధ్వర్యంలో సెయింట్ మార్క్ చర్చ్ గ్రాండ్ నందు జరుగుతున్న క్రైస్తవ ఉజ్జీవ మహాసభల నిమిత్తమై మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో the right reverend doctor professor K Rubena Mark మాట్లాడుతూ సర్వ మానవాళికి ఎడల యేసుక్రీస్తు ప్రేమను తెలిపేందుకు ఈ ఉజ్జీవ మహాసభలు నిర్వహిస్తున్నామని, ఇట్టి సభలలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విశేష ఆదరణ కలిగిన బ్రదర్ జెన్నీ క్రిస్టఫర్ గారు వ్యాఖ్య పరిచయ చేయుదురని తెలిపారు. కావున ప్రజలందరూ ఈ ఉజ్జీవ మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు ఈ సంవత్సరం కూడా మే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై నాలుగో తారీఖు సంవత్సరంలో సెయింట్ మార్క్స్ గ్రౌండ్లో జరుగుతున్న ఈ సభలకు ప్రేమపూర్వకంగా కరీంనగర్ పట్టణ వాస్తవులే కాదు కానీ చుట్టుపక్కలున్న గ్రామ బిడ్డలందరికీ కూడా ఈ యొక్క కూడికలకు, పండుగలకు, ఉత్సవాలకు ఆహ్వానిస్తున్నాం. మరియు పదిహేడో తారీఖు ఉదయమున స్త్రీలకు ప్రత్యేకంగా ఒక చక్కని ఆధ్యాత్మికమైన కూడిక సెంటినరీ వెస్లీ చర్చ్లో జరుగుతుంది ఉదయం పది గంటలకు.
భిన్నత్వములో ఏకత్వము అనేటువంటిది భారతదేశంలో అనాది నుండి చాలా బలంగా వినిపించబడిన వాదం. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి, మంచి నీళ్లు ఎవరు ఇచ్చినా తాగాలి. మంచి మాట మనిషిలో మార్పును కలుగజేస్తుంది, మంచి నీరు మనిషికి జీవాన్ని కలుగజేస్తుంది. కనుక దేవుడు ప్రసాదించినటువంటి పంచభూతాలలో దేనికి లేనటువంటి వాటిని కేవలము మనుషులకు ఆపాదించడము ద్వారా మనుషుల మధ్యలో విలువలు కనుమరుగైపోయి మనిషిని మనిషి ప్రేమించకుండా మానవ విలువ మానవ విలువలు అడుగంటుతున్నటువంటి తరుణములో అణగారిన ప్రజలకు, పేదలకు, దీనులకు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త అనేటువంటిది ప్రకటించడం ద్వారా అనేకులు వారి యొక్క వ్యక్తిత్వ వికాసము కలిగి ఆ మనిషిలో వచ్చిన పరివర్తన వారి కమ్యూనిటీకి వచ్చింది, ఆ కమ్యూనిటీలో వచ్చిన పరివర్తన సమాజానికి వచ్చింది, సమాజంలో వచ్చిన పరివర్తనయే ప్రపంచంలోనికి వచ్చింది.